స్టేటు జనరల్ సెక్రటరీ పిఠల బాలరాజు గారికి జిల్లా అధ్యక్షులు మా డాక్టర్ శామ రవీందర్ గారికి మన టౌన్ ప్రెసిడెంట్ డాగురు ప్రకాష్ గారికి మా వాడు మాజీ కౌన్సిలర్ వర్సెల్ల కృష్ణ యాదవ్ గారికి మరి అఖిల్ కి సబ్ మన రాజు శివ రాజేష్ వాయుష్ గారికి మన శివకుమార్ గారికి ఇక్కడ వైఎస్ భాయ్ గారికి అందరికీ అబ్బాస్ భాయి మన అబ్బాస్ భాయ్ మన గాంధీభావ ఇన్ఛార్జి అబ్బాస్ భాయ్ గారికి మరి అక్కడ అందరు వచ్చినట్టు పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ మనం రాబోయే స్థానిక ఎలక్షన్లో మన ముప్పై ఐదు వార్డుల కనీసము ఇరవై ఎనిమిది వార్డులు మనం కైవసం చేసుకోవాలి ఎవరి వాడు వాళ్ళు ఇప్పటి నుంచి అందరం కష్టపడి పని అభివృద్ధి పని చేసుకుంటూ ఇంటింటికి పడించే మనం ప్రచారం చేసుకుంటూ మనం అందరం కష్టపడి మన ఇరవై ఎనిమిది వాడు మనం మనం కౌన్సిలర్లందరూ గెలిపించుకునే బాధ్యత మన అందరిపై ఉండదని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పిట్టల బద్రాజు గారికి నమస్కారం కాంగ్రెస్ యువదల ఆధ్వర్యంలో ప్రతి నెల చివరి ఆదివారం జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది అలాగే మన భువనగిరి పట్టణంలో పట్టణ అధ్యక్షులు సేవాదల్ డాకూర్ ప్రకాష్ ఆధ్వర్యంలో ఈ జెండావిష్కర కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ కౌన్సిలర్ ఓడిశల్ల కృష్ణ యాదవ్ గారు జిల్లా కార్యదర్శి అలాగే మా సేవాదల్ జిల్లా ప్రెసిడెంట్ సామా గారు జనరల్ సెక్రటరీ ఎండి వాజిద్ గారు అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ శివకుమార్ గారు మన మార్కెట్ డైరెక్టర్ మన కాడూరు నరసింహ గారు అలాగే మైనార్టీ సే నాయకులు ఎండి అబ్బాస్ గారు రూపకుమార్ గారు అందరికీ పేరు పెద్ద నమస్కారం తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమము ముసేర్ల కృష్ణ యాదవ పంతొమ్మిదో వార్డులో ఈ కార్యక్రమం జరిగింది ఏంటంటే రాబోయే రోజుల్లో మున్సిపల్ ఎన్నికలు గెలుపు కొరకు గ్రామస్థాయి మండల స్థాయి టౌన్ స్థాయి కార్యక్రమాలు తీసుకొని మేము ఈ గ్రౌండ్ లెవెల్లో పూర్తిస్థాయి కమిటీలు వేసుకుంటూ మేము రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో గెలుపు కొరకు కృషి చేస్తామని అలాగే మన ముఖ్యమంత్రి పిలితమ్మ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పిసిసి అధ్యక్షులు మన మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో అలాగే భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు అలాగే భువనగిరి ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి వార్డులో కానీ జిల్లాలో కానీ అన్ని మండలాలలో కానీ గ్రామస్థాయి బూత్ స్థాయి కమిటీలు వేసి పార్టీ బలోపేతంకు కృషి చేస్తాం స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలుపు మా ఆశయం అలాగే మా దాంట్లో కూడా సేవాదారు నాయకులు కూడా పోటీలో ఉంటారు కౌన్సిలర్ ఎన్నికల్లో కాబట్టి మాకు కూడా మంచి స్థానం కల్పించాలని కోరుకుంటూ బీసీఎన్ ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్ ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి హాయ్ దిస్ ఇస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ బీసీఎన్ ఛానల్